చరిత్ర. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 200 కోట్ల జనాభా ఫాలో అయ్యే మతం క్రిస్టియన్ మతం. క్రైస్తవ మతం అనేది 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద జీవించినటువంటి యేసుక్రీస్తు జీవితం మరియు బోధనలపై ఆధారపడి ఉంది. యేసు అంటే రక్షకుడు. పాపులను కూడా క్షమించి వదిలేసే నిర్మలమైన హృదయం కలవాడు యేసు. దేవుని కుమారుడిగా భూలోకానికి వచ్చి ఇక్కడి మనుషుల కోసం శిలువపై తన రక్తాన్ని చిందించి మానవుల పాపాలను హరించిన గొప్ప దైవ కుమారుడు యేసుక్రీస్తు. మరి ఆ దైవ కుమారుడైన యేసు గురించి, ఆయన బోధనల గురించి, ఆయన పుట్టుక గురించి మరిన్ని విషయాలు ఈ ఆడియో బుక్ లో తెలుసుకుందాం. క్రిస్మస్ క్రైస్తవుల ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు పుట్టినరోజున ఈ పండుగను జరుపుకుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ వేడుకను డిసెంబర్ 25న ఘనంగా జరుపుకోవటం ఆనవాయితీగా వస్తోంది. ఇక అసలు క్రిస్మస్ అంటే ఏంటి, దాని అర్థం ఏంటి అంటే, లాటిన్ భాషలో క్రిస్టా అనగా క్రీస్తు, మస్ అంటే ఆరాధన. క్రీస్తును ఆరాధించి ప్రార్థనలు చేస్తూ ఆనందించటమే క్రిస్మస్. యేసుక్రీస్తు పుట్టినరోజు నాడు జరుపుకునే ఈ పండుగ ఎంతో పవిత్రమైనది. అంతేకాకుండా యేసు పుట్టుక వెనక ఎన్నో అద్భుతాలు కూడా దాగి ఉన్నాయి. డిసెంబర్ 25న ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. క్రిస్మస్ వేడుకలకు నెల రోజుల ముందు నుండే క్రిస్టియన్ సంఘాలు సిద్ధమవుతున్నాయి. ఇళ్లలో, చర్చిలలో దృష్టిని ఆకర్షించటానికి అలంకరించబడతాయి. జీసస్ జన్మించిన రోజున ఇంటికి కొత్త అతిథి రావడంతో అందరూ సంతోషించి కొత్త బట్టలు ధరించి సంతోషంలో రకరకాల వంటకాలు సిద్ధం చేసి అందరికీ మంచి జరగాలని ప్రార్థిస్తారు. చర్చిలలో, ఇళ్లల్లో కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు అందరూ కలిసి ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. యేసుక్రీస్తు పుట్టినరోజున ఎన్నో శుభకార్యాలు జరుగుతాయి. కొంతమంది అనాథలు, పేదలకు విరాళాలు ఇస్తారు. మరికొందరు గోశాలలు, పాఠశాలలు, చర్చిల నిర్మాణానికి సహాయం చేస్తారు. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే క్రిస్మస్ చరిత్ర ఏమిటి? క్రిస్మస్ వేడుకల నేపథ్యం ఏంటి? డిసెంబర్ 25కి ఎందుకంత ప్రాముఖ్యత సంతరించుకుంది? ఈ రోజు మేము ఈ ఆలోచనలన్నింటికీ సమాధానం క్లుప్తంగా మీకు చెప్పబోతున్నాం. యేసుక్రీస్తును నజరేయుడైన యేసు మరియు యేసుక్రీస్తు అనే పేర్లతో కూడా పిలుస్తారు. జీసస్ క్రైస్ట్ యూదుల విశ్వాసం నుండి మిషనరీ మరియు మత నాయకుడు. ఈయన క్రైస్తవ మతంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి. ఇది ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద మతం. యేసుక్రీస్తు జననం, అవతారం, దేవుడి కుమారుడిగా మరియు దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న మెస్సియగా నమ్ముతారు. యేసు కథ చరిత్రలో నమోదు చేయబడిందని దాదాపు ఆధునిక ప్రాచీన పండితులందరూ అంగీకరిస్తున్నారు.
The gospel books యొక్క చారిత్రక విశ్వసనీయత మరియు బైబిల్లో జీసస్ యొక్క నమ్మకమైన ప్రాతినిధ్యం చారిత్రక యేసును కనుగొనడంలో కీలకం. యేసు కథకు సువార్తలు మాత్రమే మూలం కాబట్టి ఇది అనిశ్చితిని కూడా సృష్టించింది. యేసు గెలీలియన్ యూదుడు మరియు జాన్ బాప్టిస్ట్ పేరుతో బాప్టిజం పొందాడు. ఆ తర్వాత తన సొంత మంత్రిత్వ శాఖను ప్రారంభించాడు. అతని బోధనలు మొదట నోటి ప్రసారం ద్వారా భద్రపరచబడ్డాయి. అతను తరచుగా తనను తాను రబ్బీ అని పిలుస్తారు. దేవుణ్ణి ఎలా అనుసరించాలి, స్వస్థపరచాలి, ఉపమానాలను పంచుకోవాలి మరియు అనుచరుల్ని ఎలా సేకరించాలి అనే దాని గురించి యేసు తోటి యూదులతో చర్చించాడు. యేసుక్రీస్తును యూదు అధికారులు పట్టుకుని విచారించారని సంప్రదాయం. ఆ తర్వాత అతన్ని రోమ్కు అప్పగించారు మరియు రోమన్ గవర్నర్ పాంటియన్ పీలేట్ చేత ఉరితీయబడ్డాడు. జీసస్ క్రైస్ట్ జీవిత చరిత్ర ప్రకారం యేసుక్రీస్తు మరణానంతరం మృతులలో నుండి లేచాడని అతని అనుచరులు విశ్వసించారు. వారు సృష్టించిన సంఘం చివరికి చర్చిగా మారింది. ఇవన్నీ ఎలా జరిగాయి అన్న విషయాలను ఈ ఆడియో బుక్లో వివరంగా తెలుసుకుందాం. మిస్ కాకుండా వినండి.